హాయ్ అండి, నమస్కారం. నేను మీ గోదావరి అబ్బాయి ఎంఆర్ రవితేజ. ఈరోజు మనం పుట్టగొడుగుల కోసం వెళ్తున్నామండి. పుట్టగొడుగుల కాలం రానే వచ్చేసింది కదా. కానీ ఏమిటంటే ఏ చెట్టు దగ్గరికి ఏ పుట్ట దగ్గరికి వెళ్ళినా సరే మొత్తం పూసిపోయిన పుట్టగొడుగులే కనిపిస్తున్నాయండి. ఇదిగోండి, ఈ పుట్ట మాత్రం రెండు లేచినాయండి. అవి తీసుకొని వదిలేయగలేం కదా, తీసుకొని ఎదరికెళ్తే నేల పుట్ట మొత్తం పూసిపోయినాయండి. చూడండి, ఒక్క గొడుగు కూడా పనికిరాల, మొత్తం పూసిపోయి. ఎదరికెళ్ళాను, ఇందులో ఒక ఆరు పొక్కులు మాత్రం పనికొచ్చినాయండి. ఈ పుట్ట మాత్రం ఇది నేల పుట్టే. తర్వాత చెట్టు దగ్గర పుట్టండి కనిపిస్తే చూడండి. అస్సలు నిజంగా అమ్మ చిన్నప్పుడు ఇది దీని నిండా ఫుల్గా ఉన్నాయండి. ఒకటి కనిపించింది, ఒకటిలే అనుకున్నా, తర్వాత తీస్తుంటే ఫుల్గా ఉన్నాయండి. ఒక ముప్పై రెండు కొక్కుల వరకు ఉన్నాయి. ఇంకా పీక్కున్నా. మీరు ఎప్పుడైనా సరే పుట్టగొడుగులు తింటే కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఎంతమంది తిన్నారో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మీ గోదావరి అబ్బాయి ఎంఆర్ రవితేజని సపోర్ట్ చేయండి. ఉంటాను.